నెల్లూరు జిల్లా అధ్యక్షుడు చౌటూరు సేనయ్య గారిని కూడా డయాస్ మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాం.
రైతు అలాంటి వాటికి మన పారంబాకి ఎందుకని నేను అడుగుతున్నా. అడుగుతుంటే ఎమ్మెల్యే గారు ఏమంటున్నాడు, శ్రీనివాసరావు గారికి చెప్పానమ్మా, ఆయన చేపిస్తాను అంటున్నాడు. ఇప్పుడు అట్లా పది సార్లు వెళ్ళొచ్చా మనం తెలుసు ఈ సంవత్సరంలోనే నేను. మరి దానికి నాకేం చెప్పట్లే అసలు. మరి ఏంటి సార్?
జై భీమ్.
జై భీమ్.
నా పేరు సౌటూరు సేనయ్య, యానాది మహానాడు నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. గౌరవనీయులు జాతీయ అధ్యక్షులు మెలికా శ్రీ శ్రీనివాసరావు గారికి, అలాగే యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షులు తిరుమల శెట్టి శ్రీనివాసరావు గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన యానాది మహానాడు సభ్యులకి మరియు మహిళలకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అందరికీ జై భీములు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వసభ సమావేశం ఏమనగా, ఈ సభ ముఖ్య ఉద్దేశము మనము ఎస్టీ వర్గీకరణ, ఎస్టీ కార్పొరేషను, అలాగే మనకి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలు రావాలని, అలాగే రేషన్ కార్డుకు బదులుగా అంత్యోదయ కార్డులు ప్రతి ఒక్కరికి అర్హులకి ఇవ్వాలని, అలాగే అన్ని కులాల వారికి వృత్తి పెన్షన్లు వస్తున్నాయి, అలాగే మన నిరుపేద యానాదులు కూడా వృత్తి పెన్షన్లు ఇవ్వాలని ఈ ముఖ్య సభ ఉద్దేశము. దీనికి మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఈ సభని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలంటే ఇప్పుడు మనం సాధారణంగా మనం అందరూ ప్రతి ఒక్కరు కృషి చేసి, అంటే అలా జిల్లాల వారీగా ప్రతి ఒక్క జిల్లాల అధ్యక్షులు అందరూ కూడా ఈ సభను ఏ విధంగా ముందుకి తీసుకెళ్లాలనే ముఖ్య ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఈ ఫైనాన్స్ పరంగా అయితేనేమి, లేదంటే జనాల్ని ఏ విధంగా తీసుకురావాలి అనే విధంగా అందరూ ముందుకెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
శ్రీ మెలికా శ్రీనివాసరావు గారికి, మన రాష్ట్ర అధ్యక్షులు తిరుమల శెట్టి శ్రీనివాసరావు గారికి, మన బాపట్ల జిల్లా అధ్యక్షులు కొమరగిరి నాగేశ్వరరావు గారికి, అలాగే నెల్లూరు జిల్లాలో ధైర్యముగా యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి సౌటూరి సేనయ్య గారికి, అలాగే మండల నాయకులకు నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తున్నాను.
తమ్ముడు.
ఈ ఈ రాష్ట్రంలో రాజకీయాలు కులపరంగా మతపరంగా జరుగుతూ ఉన్నాయి. ఏ ఒక్క క్యాస్ట్ వాళ్ళైనా ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ ద్వారాగా పనులు చేయించుకోవటం, ఎవరన్నా ఏదన్నా చేయగలిగితే మాకు మా నాయకులు ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు, మంత్రి ఉన్నాడు అనే ఒక్క ధీమాతో ఏ కులమైనా ముందుకు దూసుకు వెళ్తూ ఉంది. కానీ మన కులంలో ఓటు వేసినా కూడా అలా ముందుకు వెళ్ళే పరిస్థితి లేదు. కానీ ఇంతకుముందు మన కులంలో చాలామంది కష్టాలకు సమస్యలకు బాధపడుతున్నారనే ఉద్దేశంతో మన కులాన్ని కష్టాల నుంచి ఒడ్డెక్కించడానికి అనేక సంఘాలు ముందుకు వచ్చాయి.
ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వం చేస్తానని అంది. కొన్ని ఎస్టీ కాలనీల్లో కూడా రావటం లేదు, అసలుకి ఎమ్మెల్యే రావట్లేదు, అసలు చేస్తానన్న వాళ్ళు కూడా రావట్లేదు. కొంతకాలంలో ఐదు ఇప్పుడు నాలుగు సంవత్సరాల్లో ఒక నా ఎకరం నలభై సెంట్లు మేము ఇల్లేసాము. మన నాయకుళ్ళు వచ్చారు, శ్రీనివాసరావు గారు వచ్చారు, అందరూ వచ్చారు. ఈ ప్రభుత్వంలో నేనేం కోరానంటే, ఇస్తారు ప్రభుత్వానికి డబ్బులు ఇస్తాము, మాకు పక్కన చేయమని అంటారు. అలాంటివన్నీ కూడా మేము అడగల. ఏం అడిగామంటే లేనంటి వాళ్ళకి మా స్థలాల్లో శ్మశానం దగ్గర ఎనభై సెంట్లు అయితే శ్మశానం అయితే దాని ఏమిటి ఉన్న నలభై నాలుగు ఎకరాల నలభై సెంట్లు మా ఎస్టీ యానాదులకి మీరు ఇస్తానంటే మీ కూటమి ప్రభుత్వాన నేను పని చేస్తానన్నా. అది చేస్తాను అన్నారు కానీ వచ్చింది లేదు, ఇచ్చింది లేదు. అలా.
తెలుసా, అన్ని కులాలకి ఒక ఐక్యత ఉంది, మనకు లేదు. నేను పోతున్నానంటే వెనకున్నోడు ఆపుతాడు. ఏమండి, నేను పోతున్నాను అన్నాను అనుకో, డిఎస్పీ సీఏ గారితో మాట్లాడతాను నేను, ఆ కెపాసిటీ నాకు ఉంది. మాట్లాడతానన్నా కాడ వీడేమంటాడు, అరే బాగా రా బాబు, ఎందుకురా నువ్వు వాడక అంటాడు. అట్ట చేసి మనం వెనకబడుతున్నాం. కాబట్టి అన్న ఇది నన్ను.
టీడీపీ మహాకూటమికి అది మనం చేసాము, కానీ ఇప్పుడు మనం అది నిలుపుకోలేకపోతున్నాము. చంద్రబాబు దగ్గరికి పోయి, లోకేష్ బాబు దగ్గరికి పోయి, పవన్ కళ్యాణ్ దగ్గరికి పోయి అది మాకు ఇవ్వమని ఇంతవరకు మనం అడిగింది లేదు, మనం పిలిచింది లేదు, ఆయన నోటుకుంటే మనం వినిపించింది లేదు. ఖచ్చితంగా మనందరం కలిసి, అందరం కలిసి, అన్ని సంఘాలు కలిపి, అన్ని కూటమి పెద్దలు అందరూ కలిపి నిలబడి మనం ఒక చంద్రబాబు నోటుకుంటా మనకిచ్చిన హామీ ప్రకారంగా, ఆయన నోటుకుంటా మనకిచ్చిన హామీ ప్రకారంగా అది మాత్రం ఖచ్చితంగా ఆయన నోటుకుంటా మనం వినిపించాలని మరి నేను కోరుకుంటున్నాను.